రేవంత్ రెడ్డి కేసీఆర్ పైన ఆరోపణలు చేశాడు. కేసీఆర్ కూడా అలాగనే మన ప్రజలకు నెత్తురు తాగిండు. దాని కారణంగా గెలవడం జరిగింది. ఏమేమి చెప్పాడు అనేది మీకు అందరికీ తెలుసు. మరి పెద్దలు కూడా విన్నవించారు, రెండు లక్షల రుణమాఫీ, పెళ్లిలైతే ఒక్క లక్ష పదహారు రూపాయలే కాకుండా ప్రతి పెళ్లి బిడ్డకు మరి తులం బంగారం అన్నాడు. ఒక్కరికన్నా ఇప్పటిదాకా ఇవ్వలే. అదే కాదు, మరి దళితులకు దళిత బంధు ఆయనేమిస్తాడు కేసీఆర్, నేను ఇస్తా ఒక్కొక్కరికి పన్నెండు లక్షలని చెప్పిండు, ఒక్కరికి కూడా ఇవ్వలే. ఈ విధంగా ఎన్నో అబద్ధం మాట్లాడి ప్రభుత్వంలోకి వచ్చాడు. మరి చూడండి, వాళ్ళు బీబీ పటేల్ విషయంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, బిజినెస్ పార్టీలు అది ఇది అని. నేను చెప్తున్నా, మా ముఖ్యమంత్రి గారికి చెప్తున్నా, ఇక్కడ వచ్చిన మరి రవీందర్ రెడ్డి బిజినెస్ మీదనే వచ్చిండు కదా, ఈ ప్రాంతంకు ఏం సంబంధం లేదు, ఊరు తెలివై మరి ఏం తెలివై, అలాంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినంటే పైసలు తీసుకొని మరి రేవంత్ రెడ్డి గారు ఆయన టికెట్ ఇచ్చిండు తప్ప ఇంకొక విషయం కాదని మీకు విన్నవిస్తున్నాను. ముఖ్యంగా మరి నరేంద్ర మోదీ గారు ఈరోజు ఏ విధంగా భారతదేశాన్ని పాలిస్తున్నాడు, ఎంత గొప్ప వ్యక్తి. మరి మీ అందరి హృదయాల హృదయంలో మరి తప్పక పువ్వు గుర్తుకేస్తామని ఉంది. ఎక్కువగా మిమ్మల్ని విసిగించకుండా దయచేసి, నేను పదిహేను సంవత్సరాల నుండి జెండా మోసి కష్టపడ్డాను, అయినా ఫలితం లేకపోయినా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే స్వయంగా గంగారాం నలభై ఐదు యాభై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఏం చేస్తూ ఉండి పో బీజేపీకి ప్రచారం చేయు, పువ్వు గుర్తు ఓటే అని పంపించిండు. కావున మిమ్మల్ని చెప్తున్నా, దయచేయండి. ఆయన ఏదైతే సురేష్ షెట్కర్ ఉన్నాడో, నా ఎంబడి ఎమ్మెల్యే ఉండే ఎంపీగా కూడా ఉన్నాడు సురేష్ షెట్కర్ కూడా మరి లింగాయత్ సమాజమే, బీబీ పాటిల్ కూడా లింగాయత్ సమాజమే. బసవేశ్వర్ గారి ధర్మాన్ని కాపాడిన పటేల్ బీబీ పటేల్ అని మీకు చెప్తా ఉన్నా. ఎక్కడన్నా కోడి గుడ్డు తినలే, ఏ పొరపాటు చేయలే, అంత గొప్ప వ్యక్తి. మరి దయచేయండి, దయచేసి మీరందరూ రేపు పదమూడవ డేటు రెండవ నంబర్ మీద మరి పువ్వు గుర్తుంటది, పువ్వు గుర్తు చేసి మరి పటేల్ గెలిపించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. భారత్.
అక్క చెల్లెళ్ళకు, అన్న తమ్ములకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నమస్కారాలు. గత పది సంవత్సరాలు ఇక్కడ బాన్సువాడలో కానీ, జహీరాబాద్ పార్లమెంట్లో కానీ వేరే వేరే పని చేసుకున్నాం, డెవలప్మెంట్ కూడా చేసుకున్నాం. ఢిల్లీ నుంచి ఏదో పైసలు తీసుకుని వచ్చి రైల్వేలు కానీ, రోడ్లు కానీ, రూరల్ కానీ, కేంద్రీయ విద్యాలయం కూడా చేసుకున్నాం. రావు రోజుల్లో డెవలప్మెంట్ కావాలి, ఇటువంటి పని కావాలంటే తప్పకుండా ఇంకొక పని పార్లమెంట్ పని అవసరం ఉంది. మీకు అందరికీ గుర్తుంది, మొన్ననే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అన్ని విషయాలు తీసుకున్నారు. ఓబీసీ విషయం కానీ, ఎస్సీ ఎస్సీ విషయం కానీ ఎస్టీ విషయం కానీ అన్ని విషయాలు కూడా వాళ్ళు తీసుకున్నారు. రావు రోజులో ఒక మంచి డెవలప్మెంట్ కావాలంటే తప్పకుండా ఢిల్లీలో వచ్చేది బీజేపీ గవర్నమెంటే. ఇక్కడ నుంచి కూడా బీజేపీ అభ్యర్థి గెలిస్తే ఇంకా డెవలప్మెంట్ ఇంకా చేసుకోవచ్చు. అందుకోసంతో ప్రతి ఒక్కరు పదమూడు తారీఖు పూల గుర్తు ఓటేసి గెలిపిస్తే తప్పకుండా ఇంకా డెవలప్మెంట్ చేసుకునే అవసరం ఉంటుంది. ఇంతకు ముందు కూడా రైల్వే లైన్స్ కానీ రోడ్స్లు కానీ ఊఆర్ఎస్ చేసుకున్నాం. కానీ జహీరాబాద్ పార్లమెంట్లో బ్యాక్వర్డ్ పార్లమెంట్ ఉంది, ఇంకా ఎన్నో డెవలప్మెంట్ చేసుకునే అవసరం అవసరం ఉంది. తప్పకుండా ఈ డెవలప్మెంట్ మేము చేసుకుంటామని మీకు విశ్వాసం ఇస్తున్నా. గత పది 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 సంవత్సరాలు కూడా నేను అన్ని డెవలప్మెంట్ చేసుకున్నాం. సేవాలాల్ జయంతి కోసం మీరు కూడా పార్లమెంట్లో నేను మాట్లాడిన మొత్తం నేషనల్ హాలిడే డిక్లేర్ చేయాలని తప్పకుండా కోరుకున్నాం. అటువంటి ఇంకా పనులు చేసుకుంటాం. ఒకటే విన్నపం ఉంది, పదమూడు తారీఖు ప్రతి ఒక్కరు పూలు గుర్తు ఓటు వేసి గెలిపియాలి, గెలిపిస్తే అన్ని పనులు చేసుకుంటామని అందరికీ కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.